Praise lord. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనుషులు మాట్లాడితే ఈరోజు మాట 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 మాట్లాడతారు, రేపో మాట మాట్లాడతారు. కానీ దేవుడు వాగ్దానం చేసిన దేవుడు, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు అండి. దేవుని మాట సత్యం, దేవుడు పరిశుద్ధుడు. కాబట్టి దేవుని మాట మీద లక్ష్యం ఉంచాలి దేవుని బిడ్డలుగా మనందరం కూడా. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యందు నమ్మిక ఉంచి మనము దేవుని మార్గంలో నడుచుకున్నట్లయితే దేవుడిచ్చు వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడతాయండి. ప్రతి ఒక్కరూ కలలు కంటారు. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ జీవితం బాగుండాలి, వాళ్ళు అన్ని వసతులు కలిగి సంతోషంగా సమాధానంగా ఉండాలని కోరుకుంటారు. ఎన్నో కలలు కంటారు. కుటుంబ సభ్యుల పట్ల, పిల్లల పట్ల ఎన్నో కలలు కంటారు. ఆ కలలు సహకారం చేసుకోవాలి అంటే దేవుని మార్గాలను అనుసరించి నడవాలి. యోసేపు కలలు కన్నాడు. అయితే ఆ కలలు తన జీవితంలో నెరవేర్చబడడానికి సమయం పట్టింది. ఎందుకంటే యోసేపు దేవుని మార్గంలో నడుచుకున్నాడు. ఎన్ని ఇబ్బందులు ఇరుకులు ఎదురైనా దేవుని మార్గంలో నడుచుకున్నాడు. దేవుడు యోసేపుకి కల ద్వారాగా ఇచ్చిన ఆ వాగ్దానం తన జీవితంలో నెరవేర్చబడింది. మరి ఈరోజు మనకి కూడా దేవుడు ఎన్నో వాగ్దానాలు చేస్తున్నారు బైబిల్ గ్రంథం ద్వారాగా. ఆయన ఎప్పుడూ మనకు తోడుగా ఉంటాడు. బైబిల్లో ఉన్న దేవుని వాగ్దానాలను బట్టి మనము ఆశీర్వదించబడాలి అంటే దేవుని మార్గంలో నడుచుకోవాలి, దేవుని మాట వినాలి. దేవుని మాట సత్యము. కాబట్టి దేవుని మార్గంలో నడుచుకోండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో దేవుని వాగ్దానాలు నెరవేర్చబడి దీవించబడి ఆశీర్వదించబడునుగాక. ఆమేన్. God bless you.